Praise the Lord. William Carey అనే భక్తుడు మన దేశానికి మిషనరీగా వచ్చారు. మరి మిషనరీగా వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాల్ని మన దేశంలో నిర్వర్తించారు. అయితే ఆయన ఇంగ్లీష్లో ఉన్న బైబిల్ని తెలుగులోనికి తర్జుమా చేయడానికి ఎంతగానో తెలుగు భాష నేర్చుకొని మరి భాషను తర్జుమా చేసిన తర్వాత ప్రింటింగ్ చేయాలి, ఈ బైబిల్ అనేక మంది చేతుల్లోనికి వెళ్ళాలి, అనేక మంది చదువుకోవడానికి వీలుగా ఉండాలని ప్రింటింగ్ చేయడానికి ఎంతగానో ఆశపడ్డారు. ప్రింటింగ్ చేద్దామని చెప్పి అన్ని పేపర్లు ఒక దగ్గర పెట్టుకొని ఒక్కొక్క పుస్తకాన్ని ఒక్కొక్క కట్టగా కట్టి ఒక గృహంలో పెట్టి రేపటి దినానికి దీన్ని ప్రింటింగ్ పంపిద్దాము అని సిద్ధపడ్డారు. అయితే ఈ లోపల ఆ ఒక రాత్రికాల సమయంలో కొంతమంది వచ్చి ఆ గృహాన్ని నిప్పట్టి అంటించారు. మొత్తం కాగితాలన్నీ కాలిపోయినాయి. ఆ టైంలో విలియం కేరీకి ఆ విషయం తెలిసి వచ్చారు. వచ్చిన తర్వాత నిజంగా ఆ ప్రదేశంలో మనం ఉంటే ఎంతో కృంగిపోతాం. కానీ విలియం కేరీ అక్కడ కృంగిపోలేదు, కానీ దేవుని వైపు చూశాడు. సర్లే, దేవుడు మరలా నాకు రాయడానికి అవకాశం ఇచ్చాడేమో అనుకున్నాడు. కానీ కృంగిపోకుండా మరలా ఆ పుస్తకాన్ని అన్ని రాయడానికి దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని రాశాడు. ఏమండి, మనం ఈ మాట చెప్పడానికి చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ అది ఆచరణలోకి వెళ్తే చాలా కష్టం. కొన్నిసార్లు ఒక పని ఫెయిల్యూర్ అయిందంటే మరలా దాన్ని చేయడానికి ఎంతగానో కష్టం. కానీ డిసప్పాయింట్ అయిపోతాం, అరే ఒకసారి ఫెయిల్ అయ్యాం, మళ్ళీ ఇంకా చేయలేం, మన వల్ల కాదు అనుకుంటాం. కానీ విలియం కేరీ ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అవ్వలేదు. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, దేవుడు నాకు ఇచ్చిన తలాంతిని నేను కోల్పోను, మరలా నేను దీన్ని ప్రయత్నం చేస్తాను, మరలా నేను రాస్తానని విలియం కేరీ అక్కడ తన్ను తాను ఎంతగానో ఎంకరేజ్మెంట్ చేసుకొని ఆ కార్యక్రమంలో ముందుకెళ్ళాడు. కొన్నిసార్లు మనం అనుకుంటాము, అరే మేమేం చేయలేము, మా వల్ల కాదు, ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోయామో అనుకుంటాం. కానీ విలియం కేరీ కూడా ఫెయిల్ అయినా, తన యొక్క ప్రయత్నం విఫలమైనా విలియం కేరీని అక్కడ ఎవ్వరూ ప్రోత్సహించే వాళ్ళు లేరు. తన భార్య మానసిక పరిస్థితిలో ఎంతగానో ఉంది. ఒక పక్క తన కుమారుడు చనిపోయాడు. తనకంటూ తనకున్న బంధువులు గాని, తనకున్న స్నేహితులు గాని, తనతో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. భుజం తట్టి తన్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా లేరు. కానీ ఆ టైంలో విలియం కేరీకి ఉన్న ఒకే ఒక ధైర్యం ఏంటంటే ప్రభువారు ఆయన వైపు చూశాడు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఈ మాట ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో ఉన్న ఈ మాటను బట్టి విలియం కేరీ ధైర్యం తెచ్చుకున్నాడు. నిజమే, కొన్ని పరిస్థితులు మనం ముందుకు వెళ్ళలేమో, ఇంక నేను చేయలేనేమో అనుకుంటాము. కానీ ఎప్పుడైతే దేవుని వైపు చూడగలుగుతామో, దేవుని వైపు మనం మన యొక్క గురిని పెట్టుకుంటామో, మనము చెయ్యలేని పనులు మనం ఇంకా అలిసిపోతాము. కొన్నిసార్లు నాకు ఓపిక లేదు, నాకు బలము లేదు, నాకు శక్తి లేదు అనుకుంటాము. కానీ అలాంటి పరిస్థితుల్లో మనకి ఓపికనిచ్చి, ధైర్యాన్నిచ్చి మనకి ముందు మనకి ముందు మనల్ని ముందుకు నడిపించేది దేవుని యొక్క కృప. మరి విలియం కేరీ ఎంతగానో దేవుని బట్టి బలం తెచ్చుకున్నాడు, ముందుకెళ్ళాడు, బలహీనం అవ్వలేదు. ఈ రోజు మనందరి చేతుల్లోనికి బైబిల్ వచ్చింది. దేవునికి కూడా నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆయన ఒక ప్రణాళిక ద్వారా నిన్ను నన్ను నిరూపించాడు. ఒకవేళ నేను ఏమి చేయలేనండి, నా పరిస్థితిలో నేను ఎన్నో ఫెయిల్యూర్స్ అనుభవించాను, నేను ముందుకు వెళ్ళలేనండి, నాకు ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ఎవరు వెన్ను తట్టేవాళ్ళు లేరు, నాకు ఎవరు నన్ను ముందుకు నడిపించేవారు లేరని బాధపడుతూ కృంగిపోతూ అదే పరిస్థితిలో ఉంటున్నావా? దేవుని వైపు చూడు. దేవునికి నీ పట్ల ఉన్న ప్రణాళికని ఒక్కసారి గుర్తు చేసుకో. దేవుడు నువ్వు అనుకున్న గోల్కి రీచ్ చేస్తా రీచ్ చేస్తాడు. నిన్ను ఆయన ప్రణాళికలో నిన్ను అభివృద్ధిలోనికి నడిపిస్తాడు. మరి అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్.